అందరికీ నమస్కారం. నా పేరు అనిత.
నా పేరు నిఖిత.
ఈ వీడియోలో మనము ఫిర్కీలో T P D math course understanding and fluency with big నంబర్స్ని ఎలా ఫినిష్ చేయాలో చూద్దాము. ఇందులో మనము ఫిర్కీలోకి లాగిన్ ఎలా అవ్వాలి, టీపీడీ మ్యాథ్ కోర్స్ ఎక్కడ ఉంటుంది అండ్ అందులో ఏం కాంపోనెంట్స్ ఉంటాయో చూద్దాము. ముందుగా firki సైట్ని మీ ల్యాప్టాప్లో ఓపెన్ చేయండి are me mobile play స్టోర్లో డౌన్లోడ్ చేయండి. యూజర్ నేమ్లో మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి.
స్క్రీన్ మీద కింద ఉన్న left second icon, that is hat సింబల్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు లిస్ట్ ఆఫ్ కోర్సెస్లో understanding and fluency of big numbers classes three to five అనే కోర్స్ కనిపిస్తుంది. ఈ కోర్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు అబౌట్ the programme కనిపిస్తుంది. ఇందులో స్క్రీన్పై స్క్రోల్ చేస్తే pre test, module one teaching numbers and ఆపరేషన్స్లో four units and module two teaching fractional నంబర్స్లో unit five and six, చివరికి వన్ పోస్ట్ టెస్ట్ కనపడుతుంది. ఈ పేజ్ని మీరు కొంత సమయం తీసుకొని చదవగలరు. ప్లీజ్ నోట్, ఒక్క యాక్టివిటీ ఫినిష్ చేసిన తర్వాత మాత్రమే మనకి నెక్స్ట్ యాక్టివిటీ లోడ్ అవుతుంది. For example, pre test finish చేశాక మనకి మాడ్యూల్ వన్లో యూనిట్ వన్ యాక్సెస్ చేయటానికి పర్మిషన్ ఉంటుంది. అందువలన దయచేసి ప్రతి ఒక్క యాక్టివిటీని ఒక్కదాని తర్వాత ఒకటి చేయగలరు. నెక్స్ట్ యాక్టివిటీపై క్లిక్ చేస్తే మనకి మాడ్యూల్ వన్లో యూనిట్ వన్ లోడ్ అవుతుంది.
Module one.
Please note, ఈ యూనిట్లో మనము వీడియో చూసేటప్పుడు క్వశ్చన్స్ వస్తాయి. అప్పటిదాకా చూసిన వీడియో గురించి ప్రశ్నిస్తూ ఇవి ఉంటాయి. అవి మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేసి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. మనము ఇందాక చూసిన ప్రీటెస్ట్ లాగే ఒకసారి యూనిట్ అయిపోయాక సబ్మిట్పై క్లిక్ చేయాలి.
In the same way unit two and unit three కూడా ఫినిష్ చేయండి. క్లాస్ రూమ్లో స్ట్రాటజీస్ ఎలా అప్లై చేయాలో చూపించడానికి మనకి డెమాన్స్ట్రేషన్ వీడియోస్ ఉన్నాయి. ఇక్కడ మనం సబ్ట్రాక్షన్ మీద ఉన్న డెమాన్స్ట్రేషన్ వీడియో చూడొచ్చు. ఇందులో మనకి వీడియోస్ మాత్రమే కాకుండా హ్యాండ్ అవుట్స్ అంటే డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. క్లాస్ రూమ్లో చేయగలిగే యాక్టివిటీస్ వీటిల్లో మెన్షన్ చేశారు. ఇవి మనము డౌన్లోడ్ బటన్ ద్వారా మన డివైస్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. హ్యాండ్ అవుట్ చదివాక క్వశ్చన్స్ ఆన్ హ్యాండ్ అవుట్ని అటెంప్ట్ చేయాలి.
In the same way, summary of module one and the quiz of module one కూడా ఫినిష్ చేయాలి. మాడ్యూల్ వన్లో ఉన్న అన్ని component unit videos, demonstration videos, quizzes, P L C one feedback మరియు గ్రూప్ అసైన్మెంట్ సబ్మిషన్, హ్యాండ్అవుట్ మీకు ఇచ్చిన సమయంలో పూర్తి చేయాలి. ఇవి చేశాక మనకి మాడ్యూల్ టూ లోడ్ అవుతుంది. అదేవిధంగా మనకి module two teaching fractional numbers load అయినప్పుడు మనము యూనిట్స్, డెమో వీడియోస్ మరియు హ్యాండ్అవుట్ యొక్క క్వశ్చన్స్ పూర్తి చేయాలి. సమ్మరీ ఆఫ్ మాడ్యూల్ టూలో డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకొని మాడ్యూల్ టూ యొక్క క్విజ్ను కూడా అటెంప్ట్ చేయాలి. మాడ్యూల్ వన్కి ఏ విధంగా చేశారో మాడ్యూల్ టూ చివరిలో కూడా కాంప్లెక్స్ మీటింగ్స్లో పియర్ లెర్నింగ్ సర్కిల్స్, పిఎల్సీస్లో పార్టిసిపేట్ చేసి మీ గ్రూప్ అసైన్మెంట్ మరియు ఫీడ్బ్యాక్ ఇక్కడ అప్లోడ్ చేయండి. చివరిగా మనము ఫినిష్ చేసిన రెండు మాడ్యూల్స్ని దృష్టిలో పెట్టుకొని ఒక పోస్ట్ టెస్ట్ డిజైన్ చేయబడింది. దీనిని ఫినిష్ చేసి ఫినిష్ అటెంప్ట్ పై క్లిక్ చేసి సబ్మిట్ ఆల్ అండ్ ఫినిష్ పై క్లిక్ చేయండి.
Congratulations teachers. దీనితో మనకి understanding and fluency with big numbers course పూర్తి అవుతుంది. మీకు ఈ కోర్స్ ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాము. మీ ఫీడ్బ్యాక్ని ఈ ఫామ్ ద్వారా ఎంటర్ చేయగలరు. దీని తర్వాత కోర్స్ సక్సెస్ఫుల్లీ ఫినిష్ చేసినందుకు టీచర్స్కి సర్టిఫికేట్స్ ఇవ్వబడతాయి. Thank you teachers.